రెండవదిగా ఇక్కడే మరొక విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలనేటువంటి తలంపు ప్రభు ఇస్తా ఉన్నాడు. పరలో పాతాళము యొక్కయు మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు కలిగినటువంటి వాడు అనేది మనం చూస్తాం. మరణము యొక్కయు పాతాళము యొక్కయు తాళపు చెవులు అనేటటువంటిది మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. అందుకే మనం అనేక పర్యాయాలు అనుకుంటాం, అయ్యో కొంచెంలో తప్పిపోయింది బ్రదర్, లేకపోతే ఈ టయానికి ఈ టయానికి నేను ఎక్కడుండేదాన్నో, ఈ టయానికి నేను ఎక్కడుండేదాన్ని. కారణం ఏంటిది అంటే, ఒకనాడు ఈ మరణము మరణించబోతా ఉంది, ఈ మరణము మరణించబోతా ఉంది అనేది మనం గమనించగలుగుతా ఉన్నాం. అందుకే రండి చూద్దాం, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయంలో గనక మనం గమనిస్తే, ప్రకటన గ్రంథం ఇరవయో అధ్యాయం గనక మనం గమనిస్తే పదమూడవ వచనం మనం చదువుతా ఉన్నాం. సముద్రము తనలో ఉన్న మృతులను అప్పగించెను, మరణమును పాతాళలోకమును వాటి వశముననున్న మృతులను అప్పగించెను, వారిలో ప్రతి వాడు తన క్రియల తీర్పు చొప్పున తీర్పు పొందెను. మరణం ఏం చేయబోతా ఉందంటే తన వశమైనటువంటి వారందరినీ ప్రభువుకు అప్పగించాలా, న్యాయ తీర్పు దగ్గరికి తీసుకుని వచ్చి నిలబెట్టాలా. నిలబెట్టిన తరువాత ఆ మరణమేమైపోతా ఉందంటే మరణమైపోతా ఉంది. తర్వాత వచనం గనక మనం చదివితే చూడండి, మరణమును మృతుల లోకమును అగ్నిగుండములో పడవేయబడెను, ఈ అగ్నిగుండము రెండవ మరణము. ఈ అగ్నిగుండము రెండవ మరణం అంటే దాని అర్థం ఏంటి? మరణం ఏమైపోతా ఉంది? మరణం అయిపోతుంది. మరణం మరణించబోతా ఉంది. మరణం మరణించిపోతే ఇంకా మరణం ఎక్కడిది? ఇంకా మరణం ఎక్కడిది? నిత్య జీవము, సజీవులంగా దేవుని సన్నిధిలో నిత్యము ఆయనను స్తుతించేటటువంటి వారంగా, ఆయనను ఘనపరిచేటటువంటి వారంగా నీవు నేను ఉంటామనేది మనం జ్ఞాపకం చేసుకోవాలనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఉద్దేశం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఒకవేళ మరణానికి భయపడతా ఉన్నావా? ఆ మరణమే నిన్ను భయపెట్టేటువంటి ఆ మరణమే మరణించబోతా ఉంది. <laughs> దానికి కూడా తప్పదు మరణం, దానికి కూడా తప్పదు. రెండవ మరణం అది అగ్ని గుండములో పడవేయబడబోతా ఉంది. మరణము పాతాళ లోకము, మృతుల లోకము అగ్నిగుండములో పడవేయబడతా ఉంది. కానీ యేసుక్రీస్తు ప్రభు రక్తం ద్వారా కడగబడినటువంటి నీవు నేను మాత్రం యుగాయుగాలు సజీవులమై ఆ నిత్య రాజ్యంలో ప్రభువుని స్తుతిస్తూ ఆ వేవేల దూతలతో కూడా కలిసి ఆ జీవజలముల బుగ్గ దగ్గర, జీవ ఆ యొక్క జీవ వృక్షము దగ్గర మనము ఆ జీవ వృక్షం యొక్క ఫలాలు, ఆకులు తింటూ జీవజలాన్ని తాగుతూ నిత్యము జీవించే వారంగా ఉండబోతా ఉన్నాము, ఉండబోతా. కనుకనే ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు నీ ఎడల నా ఎడల ఎంత గొప్ప ఉద్దేశం, తలంపు కలిగినటువంటి వాడిగా ఉన్నాడు అంటే రండి చూద్దాం. యెషయా గ్రంథం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనంలో గనక మనం గమనిస్తే, యెషయా గ్రంథం పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం గనక మనం గమనిస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే, మనం అక్కడ చూస్తాం, నీవు నాటిన దినమున దాని చుట్టూ కంచె వేసితివి, ప్రొద్దుననే నీవు వేసిన విత్తనములను పుష్పింప చేసితివి అనేది మనం చూస్తాము. కాబట్టే ప్రభు నిన్ను నన్ను నాటిన దినముననే ఏం చేశాడు? మన చుట్టూ కంచె వేసినట్లుగా మనం చూస్తాము. ఎందుకంటే కాపుదల, భద్రత. ఒకవేళ కంచె వేయలేదనుకోండి, కంచె వేయకపోతే ఏమవుతుంది? దారిని పోయే వాళ్ళందరూ వస్తారు కదా, పశువులు వస్తాయి కదా, రకరకాలైనవన్నీ వచ్చేస్తాయి లోపల. కాబట్టే మనది అనే దానికి ఎప్పుడూ కూడా కంచె వేస్తాం, కంచె వేస్తాం, భద్రత క్షేమము కలిగిస్తాం, భద్రత క్షేమము కలిగిస్తాం అనేటటువంటిది మనం అక్కడ చూస్తాము. అందుకే మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని గనక మనం గమనిస్తే, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై మూడవ వచనం మనం గమనిస్తే, మరి ఒక ఉపమానమేనుడి, ఇంటి యజమానుడు ఒకడుండెను, అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచె వేయించి అందులో ద్రాక్షల తొట్టి తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాని గొత్తకిచ్చి అనేది మనం చూస్తాం. కాబట్టి చుట్టూ కంచె వేయటం మాత్రమే కాకుండా ఏం చేస్తామంటే గోపురము కట్టించాడు. గోపురము కట్టించి దాన్ని ఏం చేశాడు? కాపులకిచ్చాడు. అంటే కాపు కాసే వారిని పెట్టాడు. ఆ గోపురం మీద ఎటు నుంచి ఏది వస్తా ఉందో, ఎటు నుంచి ఏది వస్తా ఉందో అనేది కాపు కాసే వారిని ఉంచినట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, నీ ఎడల నా ఎడల దేవుని యొక్క ఉద్దేశం ఎంత గొప్పది, ఎంత అపారమైనది అనేటటువంటిది మనం గమనించాలనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుకే రండి చూద్దాం, రెండవ రాజుల గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని గనక మనం గమనిస్తే అక్కడ మనం చూస్తా ఉన్నాం ఏమని అంటే, యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరువుమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట సూచను అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. సూచను అనేది మనం అక్కడ చూస్తాం. పనివాడు వాడు భయపడిపోతూ వచ్చాడు. ఆ యొక్క దేశం మీదకి ఆ ఆక్రమించేదాని కొరకే వచ్చినటువంటి వారితో నిండి ఉన్నప్పుడు ఆ యొక్క దేశాన్ని మరి సిరియా రాజు చుట్టుముట్టినప్పుడు, సైన్యం చుట్టుముట్టినప్పుడు ఉదయాన్నే లేచినటువంటి ఎలీషా యొక్క దాసుడు చూసి భయపడిపోయి ప్రవక్త దగ్గరికి వచ్చి చెప్పాడు, అయ్యా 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 అయ్యా, చుట్టుముట్టింది సైన్యం చుట్టుముట్టిందంటే ప్రవక్త అన్నాడు, భయపడబాక భయపడబాక. ఏమనుకుంటున్నావు మనం అంటే, ఏమనుకుంటున్నావు? దేవుని బిడలం మనం, దేవుని బిడలం అని ఆ ఎలీషా ఏమన్నాడంటే, అయ్యా ఈయన కండ్లు తెరువు అంటే కండ్లు తెరిస్తే ఏముంది? చుట్టూ పర్వతము అగ్ని గుర్రపు ఆ అగ్ని పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేత నిండి ఉండుట చూచాను. ఎంత క్షేమము, ఎంత భద్రత ప్రభు నీకు నాకు ఇచ్చాడు. అందుకే ఆయన మరణము యొక్క పాతాళలోకం యొక్క తాళపు చెవి ఆయన దగ్గర ఉంచుకున్నాడు. ఆయన దగ్గర ఉంది, ఆయన దగ్గర ఉంది. ఒకవేళ ఆ తాళపు చెవి గనక ఓపెన్ చేస్తేనే మరణం అనేది సమీపిస్తుంది అనేది మనం అంత మాత్రమేనంటారా? రండి చూద్దాం. దానియేలు గ్రంథం గనక మనం గమనిస్తే ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనములో మనం చూస్తే, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనములో గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటిది అంటే చూడండి, ఇరవై ఒకటో వచనం, అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లను మోయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరము. కాబట్టే మనం అక్కడ చూస్తాం, అక్కడ ఉన్నటువంటి వారు కుట్ర చేసి రాజును బలవంత పెట్టి దానియేలు సింహపు బోనులో వేయించినప్పటికీ కూడా దానియేలు దేవుని దృష్టికి ప్రియుడు కనుక దేవుని యొక్క దూతను పంపించి ఆయన ఏం చేస్తూ వచ్చాడు? సింహముల యొక్క నోళ్లను మోయించినట్లుగా మనం చూస్తాం. ఆ కారణం చేత దానియేలు క్షేమంగా తిరిగి బయటకు వచ్చాడు. ఎవరైతే అటువంటి కుట్ర చేస్తూ వచ్చారో, దానియేలు మీద ఎవరైతే కుట్ర చేస్తూ వచ్చారో వారే తిరిగి ఆ సింహపు బోనులో పడవేయబడుతూ వచ్చారు. వారి గురించి వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే చూడండి, అక్కడ మనం గమనిస్తా ఉన్నాం ఇరవై నాలుగో వచనం, రాజు ఆజ్ఞయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుషులను వారు తోడుకొని వచ్చి సింహముల గుహలో పడవేసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడదోసిరి. వారు వారా గుహ అడుగునకు రాకమునుపే సింహముల పాలైరి. సింహములు వారి ఎముకలను సహితము పగలగొట్టి పొడి చేశాను. సింహములు ఏం చేసినాయి అంట? వారిని, వారి భార్యలు, వారి పిల్లలను గుహలో పడకముందే ఏమయ్యారంట? వాళ్ళు సింహాల పాలైపోయారంట. ఎముకలను పగలగొట్టి పొడి చేసినాయి అంట, పొడి చేసినాయంట. అయితే దానియేలు విషయం ఎందుకు నోర్లు మూసుకున్నాయంటే దేవుని యొక్క కాపుదల, తన దూతను పంపించాడు, తన దూతను పంపించాడు. అంత మాత్రమే కాదు సుమా, రండి చూద్దాం కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఏడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే, కీర్తన గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయం ఏడవ వచనాన్ని కనుక మనం గమనిస్తే,
యెహోవా యందు భయభక్తులు
యెహోవాయందు భయభక్తులు గలవాడు భయభక్తులు గలవాని చుట్టూ వా ఆయన దూత కావలియుండి వారిని రక్ష.
వారిని రక్షించును.
కాబట్టి ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి జీవితం కలిగిన వారంగా మన చుట్టూ ఎందుకు మనం క్షేమంగా ఉండగలుగుతా ఉన్నామంటే, ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా, ఎంత దూరం వెళ్ళినప్పటికీ కూడా, ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఎందుకు మనం క్షేమంగా జీవించగలుగుతా ఉన్నామంటే కారణం ఏంటంటే ఆయన దూత నీకు నాకు కావలిగా ఉంటా ఉంది. ఎంత ప్రేమ కలిగిన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. తల్లి అయినా మరచును కానీ నేను నిన్ను మరువను, నిన్ను పుట్టినవాడు నా కనుగుడ్డును ముట్టిన వానితో సమానము. ఎంత ప్రేమండి, ఎంత పిచ్చి ప్రేమండి, ఎంత పిచ్చి ప్రేమ. ఆ ప్రేమ, ఆ ప్రేమ నీ ఎడల నా ఎడల ఉన్న ఆ ప్రేమ ఎంత ప్రేమ అంటే మనం చూస్తాం. అంత మాత్రమే కాకుండా చూడండి, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో పదో వచనం మనం చూస్తాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం కనుక మనం గమనిస్తే, ఈ చిన్నవారిలో ఎవనికైనను
వారిలో
ఆ చూడకుడి,
వీరి దూత పరలోకమందు
వీని దూత పరలోకమందు
నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు.
నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందురని మీతో చెప్పుచున్నాను. కాబట్టి ఇక్కడ అంటా ఉన్నాడు, వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ చూచుచున్నారంట. కాబట్టి ఆ వారి యొక్క చిన్న పిల్లల చిన్న బిడ్డల యొక్క దూతలు పరలోకంలో ఎప్పుడూ తండ్రి ముఖాన్ని చూస్తూ ఉన్నారంట. ఆ తండ్రి ప్రేమ చూస్తూ ఆ బిడ్డల్ని వారు కాపు కాస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. నీ కొరకై నా కొరకై ఉంచబడినటువంటి దూతలు కూడా ఆ రీతిగా నిన్ను నన్ను కాపు కాస్తా ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తా ఉన్నాం. కనుకనే ఎంత గొప్ప ప్రేమ కలిగినటువంటి దేవుడు. అందుకే జెకర్యా గ్రంథం రెండో అధ్యాయం ఐదవ వచనం గనక మనం చదివితే, జెకర్యా గ్రంథము రెండో అధ్యాయము ఐదవ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యను నివాసినై మహిమకు కారణమగును, ఇదే యెహోవా. కాబట్టి ఆయన ఎట్లా ఉన్నాడు అంటే దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా, అగ్ని ప్రాకారంగా ఉంది. అందుకే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి వారు బయటకు వచ్చిన తర్వాత ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం తరుముతా ఉన్నప్పుడు వారికి ఎలా ఉన్నాడు అంటే వెనక వైపు అగ్ని స్తంభముగా కదా, పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఉంటూ వారిని కాచి కాపాడినట్లుగా, వారిని ఆ యొక్క కనానులోనికి ప్రవేశపెట్టినట్లుగా మనం అక్కడ చూడగలుగుతా ఉన్నాం. శత్రువు యొక్క బారి నుండి వారిని విమోచించినట్లుగా మనం అక్కడ చూస్తాం. వారు అన్నారు, ఆ ఫరో సైన్యాన్ని చూసినప్పుడు ఆ యొక్క మోషేతో అన్నారు, ఆ యొక్క ఐగుప్తులో మాకు సమాధులు లేవని మమ్మల్ని ఇక్కడికి తీసుకుని వచ్చావా? ఆయన ప్రేమ కలిగిన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే, ఎంత కనికరం కలిగినటువంటి దేవుడు అంటే, అగ్ని స్తంభముగా ఫరో సైన్యానికి ఇశ్రాయేలు ప్రజలకి మధ్యలో ఉండి తన కంటి చూపు తన శ్వాసము ద్వారా ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేసి ఆరిన నేలను ఆ మధ్య ఉంచి వారు దాటిపోయే పర్యంతము కూడా తాను ఓపిక కలిగి, ఎంతటి కాపుదల, ఎంతటి భద్రత అండి, ఎంతటి భద్రత. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీవు నేను గమనించాలనేది దేవుని యొక్క ఆశ. అందుకే యోబు విషయమై ప్రభు ఎంత గొప్పగా చెప్తూ వచ్చాడంటే, తన సముఖానికి ఒకసారి ఆ యొక్క మరి సాతానుడు వెళ్ళినప్పుడు యోబు గురించి చెప్తా ఉన్నాడు. యోబు గురించి చెప్తా ఉంటే యోబు ఏమంటా ఉన్నాడంటే పదో వచనం చూస్తా, యోబు గురించి చెప్తా ఉంటే సాతానుడు ఏమన్నాడంటే పదో వచనం, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో. కాబట్టి అక్కడ మనం ఏం చూస్తా ఉన్నామంటే సాతానుడికి ఏం కనిపిస్తా ఉంది అంటే యోబు చుట్టూ ఏం కనిపిస్తా ఉంది? కంచె కనిపిస్తా ఉంది. అంటే యోబుని ఏమాత్రం కూడా తాకలేనటువంటి స్థితి, యోబుని సమీపించలేనటువంటి స్థితి అక్కడ సాతానుడు గమనిస్తా ఉన్నట్లుగా మనం చూస్తాం. ఈనాడు నిన్ను నన్ను కూడా సాతానుడు చూసినప్పుడు నీ దగ్గర నా దగ్గర దేవుని దూతలు, దేవుడు వేసినటువంటి కంచి, దేవుడు వేసినటువంటి అగ్ని ప్రాకారాలు వాడికి కనిపిస్తా ఉన్నాయి. ఆ కారణం చేతనే అనేక పర్యాయ దేవ్ దేవ్ మా ఆ సాతానుడు నిన్ను నన్ను తాకలేకుండా ఉంటా ఉన్నాడు. ఆ కారణం చేతనే మనం దేవుని సన్నిధికి వచ్చేదాని కొరకై వాడు మనల్ని నిలువరించలేకుండా ఉంటా ఉన్నాడు. ప్రభుని ఆరాధించేదాని కొరకై మనము చేరి వస్తా ఉన్నప్పుడు ప్రభు దూత ప్రభు దూత మనకు తోడుగా, మనకు కాపుదలుగా ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, అట్టి ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు అంటా ఉన్నాడు. చూడండి, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనములో అంటా ఉన్నాడు. అంతటి ప్రేమ కలిగినటువంటి ఆ దేవుడు యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఐదో వచనములో అంటా ఉన్నాడు, ఆలోచించుడి, ఆ
ఆలోచించుడి, నేను ద్రాక్ష తోటకు చేయబోవు కార్యము మీకు తెలియజేసెదను.
చేయబో కార్యమును మీకు తెలియజేసేదను,
నేను అది మూసివేయునట్లు మూసివేయబడినట్లు
నేను అది మేసివేయబడినట్లు దాని కంచెను కొట్టివేసేదను, అది త్రొక్కబడినట్లు దాని గోడను పగలగొట్టి దాన్ని పాడు చేసేదను, దాన్ని పాడు చేసేదను.
కొట్టివేసెదను.
కారణం ఏంటిది అంటే కారణం ఏంటిది అంటే రెండవ వచనం మనం చూస్తా ఉన్న మధ్యలో ద్రాక్ష పండ్లు ఫలింపవలెనని ఎదురు చూచుచుండెను గాని అది కారు ద్రాక్షలు కాసెను, కారు ద్రాక్షలు కాసెను. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, ఈనాడు నీకు నాకు ప్రభు ఇస్తా ఉన్న అంత భద్రత, అంత క్షేమం, నీ ఎడల నా ఎడల చూపిస్తా ఉన్నటువంటి ప్రేమ విషయమై దేవుడు విచారపడేవాడుగా ఉన్నాడా, లేక సంతోషించేవాడుగా ఉన్నాడా? నీ నా జీవితాల్లో ఫలము లేకపోతే, నీ నా జీవితంలో ఫలించిన అనుభవం లేకపోతే ప్రభు నీ విషయమై నా విషయమై విచారించేవాడిగా ఉంటా ఉన్నాడు, దుఃఖించేవాడిగా ఉంటా ఉన్నాడు. ఒకవేళ నీవు నేను ఫలిస్తే ఆయన సంతోషించేవాడుగా, ఆయన తన కాపుదలను కొనసాగించేవాడుగా ఉంటా ఉన్నట్లుగా మనం చూస్తాము. ఎలా ఉంది మన జీవితం? ఫలవంతమైన జీవితమా, లేక కారు ద్రాక్షలు, పిచ్చి ద్రాక్షలు, ఉపయోగపడనటువంటి జీవితంగా మన జీవితం ఉందా? ఎలా ఉంది? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. పరిశీలన చేసుకొని ప్రభు.